పురస్కరించుకొని శ్రీ దగ్గుమల్ల ప్రసాదరావు గారికి మన అందరి కరతాళ ద్వారా స్వాగతం పలుకుతాం. అందరూ చప్పట్లతో వారిని స్వాగతం పలుకుతాం. అలాగే సిఐ మన వన్ టౌన్ సిఐ గారిని కూడా వేదిక మీదకి సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. సందర్భంగా టూ కే రన్ నిర్వహించి ఇక్కడ గెలుపొందిన క్రీడాకారులకి బహుమతి ప్రదానం కూడా చేయడం జరుగుతుంది.
పర్యాటక దినోత్సవం జరుపుకుంటున్నాం. మీ అందరికీ కూడా శుభాకాంక్షలు. ఈ సందర్భంగా ప్రతి సంవత్సరం ఇరవై ఏడు సెప్టెంబర్ ఈ పర్యాటక రంగం ఏర్పాటు చేస్తున్న ఈ దినాన్ని మనం పెట్టుకున్నాం. దాంతోపాటు సాంస్కృతిక రంగాన్ని కూడా ఈ రోజునే మనం గుర్తిస్తూ ఉన్నాం. ఈ పర్యాటక రంగం అనేది ఇప్పుడే మన నరేంద్ర కుమార్ గారు చెప్పినట్టు ఇండస్ట్రీ పారిశ్రామికంగా దేశం అభివృద్ధి చెందటమే కాకుండా దీని ముఖ్యోద్దేశం మరి ఒకటి ఉంది. అందరూ ప్రపంచంలో ఉన్న ప్రతి పౌరుడు వాళ్ళ వాళ్ళ దేశాల్లో కానీ, వాళ్ళ వాళ్ళ రాష్ట్రాల్లో కానీ, విద్యార్థులు కానీ, తర్వాత ఇతర పౌరులు కానీ వాళ్ళ దైనందిన జీవితంలో అలసిపోయి ఉంటారు. సంవత్సరం మొత్తం కష్టపడుతూ ఉంటారు. ఉద్యోగాలు చేసేవాళ్ళు, తర్వాత విద్యార్థులు అయితే చదువుకున్న వాళ్ళు చదువుకోవటంలో, తర్వాత మిగతా పౌరులైతే వాళ్ళ వాళ్ళ దైనందిన జీవితంలో బిజీగా ఉన్నప్పుడు కొంత మానసిక ఉల్లాసం కోసం వీళ్ళు బయటికి వెళ్ళి ఉపశమనం పొందడం అనేది మన మానవ జీవితానికి చాలా అవసరం. మనం అంత దానే మొనోటోనస్గా చేస్తే జీవితానికి ఒక అర్థం లేకపోతే జీవితంలో విసుగు చెందడం జరుగుతుంది. మీరు గమనించే ఉంటారు, చాలామంది విసిగిపోయి ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు. జీవితంలో వాళ్ళకి ఏం కారణం ఉండదు, జీవితం మీద విసుగు వచ్చింది వాళ్ళకి. ఒక కారణము లేకపోతే ఈ బాధల వలన అని చాలామంది అనుకుంటారు, ఏముండదు. మనకు best example cinema actor Ranganath. ఆయనకు అన్నీ ఉన్నాయి కానీ ఆత్మహత్య చేసుకున్నారంటే ఆయనకి కావలసిన జీవితంలో కావాల్సిన ఉపశమనం ఆయనకి కలగటం లేదు. అంటే అందరూ కూడా రోజు బిజీ షెడ్యూల్లో నుంచి కొంచెం ఉపశమనం కనుక్కోవడానికి, వాళ్ళకు నూతన ఉత్సాహం కల్పించుకోవడానికి ప్రపంచ దేశాన్ని లేకపోతే రాష్ట్రంలో ప్రాంతాలని లేకపోతే జిల్లాలో ప్రాంతాలని చూడాల్సిన అవసరం ఉంది. వాళ్ళు విశ్రాంతి తీసుకోవాల్సిన అవసరం ఉంది. అట్లాగే విద్యార్థులు కూడా మా విద్యార్థి దశలో ఖచ్చితంగా టూర్ తీసుకెళ్లేవాళ్ళు. ఏదో ఒక ప్రాంతానికి టూర్ తీసుకెళ్ళడం, నెలలో ఒకసారి లేకపోతే రెండు మూడు నెలలకు ఒకసారి విద్యార్థులందరినీ అన్ని తరగతుల వాళ్ళని చారిత్రక కట్టడాలను చూడటానికి కానీ, లేకపోతే ఉద్యానవనాలు చూడటానికి కానీ, ఇట్లా లేకపోతే మ్యూజియంస్ కానీ, దానివల్ల మీకు ఉత్సాహం జరుగుతుంది. దానివల్ల మీరు నాలెడ్జ్ కూడా ఎక్కువ చేస్తారు. విద్యార్థులకి చెప్పి చదవటం కంటే చూసినందువలన మెమరీ ఎక్కువ పెరుగుతుంది, దానివల్ల కూడా ఎక్కువ చూస్తూ ఉంటారు. సో అట్లాగే ప్రపంచం కూడా ప్రపంచ దేశాలు మొత్తం ఎందుకు పర్యాటక రంగం మీద ఉంటే ఈ ఉద్యోగ కల్పనలో బాగా పడ ఉపయోగపడుతుంది. అలాగే రెవెన్యూ కూడా వస్తుంది, టూరిజం రెవెన్యూ వస్తుంది. లైక్ స్విట్జర్లాండ్ లాంటి కంట్రీస్, తర్వాత న్యూజిలాండ్ లాంటి కంట్రీస్ కేవలం టూరిస్ట్ టూరిస్టులు వస్తున్న డబ్బుతోటే బ్రతకడం జరుగుతుంది. టూరిస్టులు ఇన్కమే ఎక్కువ వాళ్ళకి. అలాగే మనకి జమ్మూ అండ్ కాశ్మీర్లో కానీ, నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లో కానీ, మన దగ్గర సౌత్లో మన కేరళ రాష్ట్రం కానీ వాళ్ళ రెవెన్యూ చూస్తుంటే ఆదాయం టూరిజం మీదే ఎక్కువ ఉంటుంది. వాళ్ళ జీవనం అంతా టూరిజం మీదే ఎక్కువ వస్తుంది. ఫిఫ్టీ పర్సెంట్ టూరిజం మీద ఆధారపడి చేస్తారు. అందుకని వాళ్ళు టూరిస్టులకి సేఫ్గా చూస్తుంటారు. ఎవరు కూడా అన్టూవర్డ్ ఇన్సిడెంట్స్ కానీ లేకపోతే వైలెంట్ ఇన్సిడెంట్స్ కానీ టూరిస్టులు జరగకుండా చూసుకుంటారు. అట్లాగే మనకి వెస్ట్ కోస్ట్లో చూస్తే గోవా ఒకటి ఉంది, అది సముద్ర తీరం కాబట్టి ప్రపంచ దేశాలన్నీ వస్తాయి అక్కడికి. గోవా అందరూ ఫిఫ్టీ పర్సెంట్ అయితే Goa sixty five seventy percent tourism ఆదాయం మీదనే ఆ రాష్ట్రం కనబడుతుంది. సో కాబట్టి ఈ దీని అందరినీ ఆ ప్రాముఖ్యతను అస్యూమ్ చేసుకొని ప్రపంచ దినోత్సవంగా జరుపుకుంటున్నారు. అలాగే మనం అంతర్జాతీయ దినోత్సవంతో పాటు మనం నేషనల్ డే చేసుకున్నాం, రాష్ట్రంలో కానీ డిస్ట్రిక్ట్లో కానీ చేసుకున్నాం. దీంతో పాటు మన ఇప్పుడే నరేంద్ర తోమర్ గారు చెప్పినట్లు మీరు మన పురాతనమైన వస్తువులను కూడా ప్రిజర్వ్ చేయడానికి కనబడుతుంది. మనం ముందుకు జనరేషన్ జరిగే కొంది ముందేం జరుగుతుందో తెలియదు. తాజ్మహల్ ఉంది అక్కడ ఆగ్రాలో, లేకపోతే చార్మినార్ హైదరాబాద్లో ఉంది. ఇవన్నీ నాలుగు వందలు ఐదు వందల సంవత్సరాల క్రితం మనం కానీ వాటిని ప్రిజర్వ్ చేయకుండా ఉండుంటే ఈరోజు మనం మీ మీ జనరేషన్కి అసలు కనపడేది కాదు, మాకే కనపడేది కాదు. కానీ టూరిజం దీంతో టూరిజం డిపార్ట్మెంట్స్ తోటి వాటన్నిటిని కాపాడుకుంటూ ఉంటాం కాబట్టి మన చారిత్రక కట్టడాలు, మన చరిత్ర తెలుసుకోవడానికి మనకందరూ కూడా ఒక అవకాశం కల్పించినట్టు అవుతుంది. దాంతోపాటు కోటలు, మన గండికోట దగ్గరలో మన రాయలసీమలో గండికోట ఉంది, దానికి కూడా ఒక చారిత్రక నేపథ్యం ఉంది. వాటన్నిటి మనం స్కూల్లో నుంచి వెళ్ళి చూసినప్పుడు మనకు కూడా మన చరిత్ర ఏంటనేది, మన సంస్కృతి ఏంటనేది అర్థం అవుతుంది. అలాగే డ్యాన్సెస్ కల్చరల్ భాగంగా కూచిపూడి నృత్యం మీ అందరికీ తెలుసు. తర్వాత ఒడిస్సా వాళ్ళ కర్ణా కేరళ వాళ్ళది ఒడిస్సా ఒకటి ఉంది, ఒరిస్సా వాళ్ళది ఇంకొకటి ఉంది. సో ఇట్లా ఒక్కొక్క ఒక్కొక్క డ్యాన్స్ సంస్కృతులను కూడా మనం కాపాడుకుంటూ దాన్ని పర్యాటకంలో ఒక భాగంగా మన సంస్కృతిని కూడా కాపాడుకుంటూ వస్తాం. దేశ దేశాలు సంస్థ తమ తమ సంస్కృతిని కాపాడుకోకపోతే మనకు ముందు ముందు మనుగడ ఉండదు, మనకు ఒక గుర్తింపు, ఒక ఐడెంటిటీ అంటూ కనపడదు. సో దానికోసం మనం ఇవన్నీ కాపాడుకుంటూ ఉంటాం. మన పండగల్లో సంస్కృతిలో భాగమే, మన నృత్యాల్లో సంస్కృతిలో భాగమే, తర్వాత మన ప్రవర్తనలో కూడా మన సంస్కృతిలో భాగమే. మనం పక్క వ్యక్తితో మనం ప్రవర్తించే తీరు కూడా మన సంస్కృతిని తెలియజేస్తాం. ఇది మంచి సంస్కృతి లేకపోతే చెడ్డ సంస్కృతి అనేది ప్రపంచ దేశాలకు తెలుస్తుంది. అట్లాగే ప్రపంచంలో వెళ్ళిన భారతదేశీయులు ఎవరైనా సరే, స్త్రీలు కానీ పురుషులు కానీ, చదువుకోవడానికి వెళ్ళినా ఉద్యోగాలకు వెళ్ళినా మన సంస్కృతి ఏంటో వాళ్ళకి చూపించడం వల్లే ఆ గౌరవం ఏంటో మనం పొందుకోగలం. సో కాబట్టి అన్ని విధాలుగా పారిశ్రామికంగా, పర్యాటక మా విధంగా మన మానసిక ఉల్లాసం కోసం, తర్వాత మీ నాలెడ్జ్ ఎంక్వైరీ చేయడం కోసం ప్రపంచంలో ఇట్లాంటి రోజు ఒకటి జరపడం చాలా మంచిది. మన అందరికి కూడా, మన ఫ్యూచర్ జనరేషన్స్కి మీ అందరికి కూడా చాలా మంచిది. మేము కూడా దాన్ని చూసి మా ఆనందం పొందుతూ ఉంటాం, తిరుగుతూ ఉంటాం దేశాలన్నీ కూడా. దేశాలు తిరిగితే మనం ప్రపంచ పటం చూసి ఇన్ని దేశాలు ఉన్నాయి, లేకపోతే ప్రపంచ పటంలో ఇన్ని సముద్రాలు ఉన్నాయి, ఇన్ని కాంటినెంట్స్ ఉన్నాయని చూస్తాం తప్పితే మనం వెళ్ళి చూసిన తర్వాత మనకు ముద్రించిపోతాయి అన్నమాట. వాళ్ళు ఎలా ఫాలో అవుతున్నారు, మనం ఎట్లా అభివృద్ధి చెందాలి, పారిశ్రామిక ఎట్లా అభివృద్ధి చెందుతున్నారు, తర్వాత నీట్గా ఎట్లా ఉంటున్నాయి ఇన్ఫ్రాస్ట్రక్చర్, లైటింగ్ ఎట్లా ఉంటుంది, రోడ్లు ఎట్లా ఉంటున్నాయి, తర్వాత గ్రీనరీ ఎట్లా పెంచుకుంటున్నారు. గ్రీనరీ తెలుసు కదా మీ అందరికీ, గ్రీనరీ లేకపోతే మనకు ఆక్సిజన్ లేదు, మన ఆక్సిజన్ మనమే పోగొట్టుకున్న వాళ్ళం. సో వీటన్నిటిని మనం అభివృద్ధి చెందిన దేశాల నుంచి అభివృద్ధి చెందుతున్న దేశాలు అడాప్ట్ చేసుకుంటాం చూసినందువల్ల. సో ఈ అన్నిటిని గుర్తుపెట్టుకుని ప్రపంచంలో అంతర్జాతీయ టూరిజం డే, అంతర్జాతీయ టూరిజం అండ్ కల్చరల్ డేని గుర్తించడం జరుగుతుంది.
చాలా విలువైనటువంటి సందేశాన్ని మా విద్యార్థులు విద్యార్థులకు అందించినందుకు మరొకసారి మీకు సభాముఖంగా ధన్యవాదాలు. ఇక్కడ ఒక ప్రశ్న చాలా మందికి ఉదయిస్తారు, ఏమి దీని యొక్క ప్రాధాన్యత ఏమి? వరల్డ్ టూరిజం డే అనేటువంటిది జరపడానికి కారణం ఏమిటి అనేటువంటి విషయాన్ని చాలా మందికి ఒక సందేహంగా ఉంది. ఏమి దీని ప్రాముఖ్యత అని. United Nations World Tourism Organization అనేటువంటి ఒక సంస్థ ప్రతి సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఏడో తేదీన ప్రపంచ పర్యాటక దినోత్సవంగా జరుపుకోవాలి అని నిర్ణయించారు. కారణం ఏమి అంటే, మనము పర్యాటక ప్రదేశాలను గుర్తించడం, వాటిని అభివృద్ధి చేయడం, పది మంది ఆ పర్యాటక ప్రదేశాలని సందర్శించే విధంగా చేయడము, దాని ద్వారా ఆ పర్యాటక ప్రాంతాలు అభివృద్ధి చెందుతాయి. దానితో పాటు ఈ పర్యాటక కట్టడాలను కూడా మనం కాపాడుకోవాలని ఈ United Nations World Tourism Organization వాళ్ళు నిర్ణయించారు. మనం చూసినట్లయితే అనేక పురాతనమైనటువంటి కోటలు ఉన్నాయి, దేవాలయాలు ఉన్నాయి, రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా. అవి కాలక్రమేణా కొన్ని మాత్రం ఆదరణ చెందుతున్నాయి, కొన్ని నిరాదరణ గురై అవి కాలక్రమంగా నశించిపోతున్నాయి. అలాంటి వాటినన్నింటిని కూడా మనం గుర్తించాలి. వాటినన్నింటినీ మనం అభివృద్ధి చేయడానికి ప్రభుత్వంతో పాటు ప్రజల యొక్క భాగస్వామ్యం కూడా ఉండాలి. దానితో పాటు మన పరిసరాల ప్రాంతాల్లో ఉన్నటువంటి పర్యాటక ప్రాంతాలు ఏవి, వాటిని గుర్తించడం, అక్కడ వాటిని ప్రభుత్వం దృష్టికి తెచ్చి వాటిని అభివృద్ధి చేయడానికి విద్యార్థులుగా మీ వంతు పాత్ర కూడా మనం పోషించాలి. ఎప్పుడైతే భారతదేశం ఆర్థికంగా అభివృద్ధి చెందాలి అంటే ఏదో ఒక రంగంపైనే ఆధారపడితే ఆర్థిక అభివృద్ధి సాధ్యం కాదు. పరిశ్రమలు స్థాపించి ఉద్యోగ అవకాశాలు మనం కల్పించాలి అంటే పరిశ్రమలు కొన్ని సందర్భాలు ఇబ్బందులకు గురైనప్పుడు ఆ పనిచేసేటువంటి సిబ్బందికి జీతభత్యాలు ఉండవు, నిర్వాహకులు ఇబ్బందులకు గురవుతారు. ఇది పర్యాటక రంగం అనేటువంటిది ప్రతి ఒక్కరికి, నైపుణ్యం ఉన్నవారికి లేని వారికి అందరికీ ఉపాధి అవకాశాలు కల్పిస్తుంది. కాబట్టి ప్రపంచంలో ఎలాంటి సదుపాయాలు పెద్దగా లేనటువంటి దేశాలు కూడా ఈ పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేసుకొని ప్రపంచ పటంలో అవి ఎంతో అభివృద్ధి చెందినాయి. మన పక్కనున్న మాల్దీవ్స్ కానీ, బ్యాంకాక్, సింగపూర్ ఇవన్నీ కూడా కేవలం పర్యాటక రంగం పైన ఆధారపడి ప్రపంచాన్ని అవి బాగా ఆర్థికంగా ఆ ప్రపంచమే వాళ్ళని చూసేంత స్థాయికి అవి ఎదిగినాయి. ఇక్కడ మనం చేయాల్సింది ఏమి అంటే, మన ప్రభుత్వం కూడా పర్యాటక రంగం పైన, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రస్తుతం పర్యాటక రంగం పైన చాలా దృష్టిని కేంద్రీకరించింది. ఎక్కడైతే పర్యాటక ప్రదేశాలు ఉన్నాయో గుర్తించండి, వాటిని అభివృద్ధి చేయండి, పది మంది అక్కడికి రావాలి, వాటిని పరిశ విజిట్ చేయాలి అనేటువంటి ఒక దృక్పథంతో ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం దీన్ని ఒక విప్లవాత్మకమైన కార్యక్రమంగా చేపట్టింది. దీనికి మనమందరూ ప్రజలందరూ కూడా సహకరించాలి. ఆ వాటిని అభివృద్ధి చేయడానికి మనమంతా కూడా కృషి చేయాలి. అప్పుడు మాత్రమే ఈ పర్యాటక రంగం అభివృద్ధి చెందుతుంది. దీనివల్ల ఏం ఉపయోగం అని కానీ మనం ఆలోచన చేస్తే ఇది మనకు ఉపాధి అవకాశాలు బాగా కల్పిస్తుంది.
అయ్యో రామ,
ఎక్కడైతే హోటళ్ళు కడతాం పర్యాటక ప్రాంతాల్లో, అదే ప్రదంగా దాంతో పాటు అనేక రకమైన సదుపాయాలు అక్కడ కల్పిస్తాం. దీని ద్వారా చాలా మందికి ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయి, ఆ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి మనం అందరూ కూడా దీని యొక్క ప్రాధాన్యతను గుర్తించి ఈ పర్యాటక రంగాన్ని ప్రోత్సహించి అభివృద్ధి చేయడానికి మన వంతు రాష్ట్ర ప్రభుత్వం చేసే ప్రయత్నానికి మనము సహకరించాలని కోరుకుంటూ పెద్దలు Shri G Akshay Kumar.
ఎలా చూడమ్మా అమ్మా ఎలా చూడు ఎలా చూడు.
Next elocution second prize P Bhavani, P V K N college.
Okay sir. Okay sir.
Next essay writing K Mamata, N P S college, come here. M R Kokila.
వీడే పంపిస్తాను మళ్ళా, నాకే పంపిస్తాడు నెంబర్ ఉందా?
Essay writing M R Kokila, N P S college, essay writing second prize. Elocution second first prize K Mamata, N P S college.
Okay sir. Okay sir.
Elocution second prize S Nirusha. Elocution third prize S Chandu.
Okay sir.
First prize M Gami. Essay writing second
Okay sir.
Nirusha, Krishnaveni junior college.
Okay sir. Okay sir. Okay sir.
ఇప్పుడు మనం వచ్చినట్లు Krishnaveni junior Krishnaveni junior college.
Okay sir. Okay sir. Okay sir. Okay sir.
Gunasekhar Lochan, come here.
Okay sir.
Okay okay sir.
కొంతమంది మిత్రులు కూడా.
Okay sir. Okay.
Shri S Reddy Basha, lecturer in history, P V K N government college. Gauri Shankar, typist. G Arjunaiah, office subordinate, district tourism చేశారు sir.
Okay sir.
R Krishnaveni, lecturer in digital assistant, district tourism and culture office.
Okay sir.